ములుగులోని తంగేడు మైదానంలో మంత్రి సీతక్క జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో అర్హత కలిగిన ప్రతి పౌరునికి ప్రభుత్వ ఫలాలు తప్పకుండా అందుతాయని, ఎవరూ నిరాశ చెందకూడదని తెలిపారు. జిల్లా కలెక్టర్ టిఎస్ దివాకర, ఎస్పీ శబరీష్, అదనపు కలెక్టర్ శ్రీజ పాల్గొన్నారు.
అన్ని సౌకర్యాలు కల్పిస్తూ అభివృద్ధి పదంలో తీసుకెళ్లుటకు నూతన ప్రణాళికలు రూపొందించాం. అందులో భాగంగా జిల్లాలో నూతన సమీకృత జిల్లా కార్యాలయంలో సముదాయ భవన నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నవి. సమ్మక్క సారలమ్మ సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ, వైద్య కళాశాల ఏర్పాటు, హాస్పిటల్స్ ను మరియు పాఠశాల ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ సమ్మక్క సారలమ్మ మేడారం జాతరకు గతంలో ఎన్నడూ లేని విధంగా 110 కోట్లు వెచ్చించి 1,50,00,000 మంది భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుంచడం చాలా సంతోషం. తెలంగాణ ఆడబిడ్డలను మహాలక్ష్ములను చేయాలన్నదే ప్రభుత్వ ఆలోచన.
చప్పట్లతో ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం. Next KGBV Mulugu, HHB collectorate Mulugu.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.